డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు, డాక్టర్ మస్తాన్ యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం కాడ 360 రోజులు నిత్యం ప్రసాదాన పంపిణీ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 200 రోజు సందర్భంగా వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులతో వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, భక్తులకి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు వెంకటగిరి నియోజకవర్గంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం ప్రసాద కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. వెంకటగిరి చరిత్రలోనే ఒక మహోత్తమైన కార్యక్రమము డాక్టర్ మస్తాన్ యాదవ్ సార్ గారు స్టార్ట్ చేసినందుకు మా అందరి తరపున అమ్మవారి పోలేరమ్మ ఆశీస్సులతో ఆయనకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలతో పాటు పోలేరమ్మ ఆశీర్వాదంతో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈరోజు శ్రీ పోలేరమ్మ వారి దేవస్థానం దగ్గర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ బొలిగెల మస్తాన్ యాదవ్ గారి ప్రసాదాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజుకి 200 రోజులు పూర్తి కావడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ప్రసాదాలు కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అమ్మవారి కృపా కటాక్షాలు వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.